రాగుంది అది షర్ట్ మిషన్ ఇంటికా మర్చి వచ్చాను. వాళ్ళు ఫోను మా ఏమో మా వాళ్ళు చేస్తారా?
హలో, ఏమన్నా చెప్పునా? ఏం కోడుమూరు?
ఏమంటానా వస్తారంటానా ఊరికి
యా ఊరు అది?
అన్నా?
గూడూరా? గూడూరు కాడపో.
వస్తారంటానా ఊరికి?
ఏడా నువ్వే పోవాలరా.
ఏమన్నా పండ్లు తీసుకోపోవాలంటనా?
పనులు తీసుకురావాలా? వాళ్ళ అవ్వ చచ్చిపోయిందా? వాళ్ళ మీ అవ్వ చచ్చిపోయిందంట.
వాళ్ళే బస్ స్టాండ్కి రమ్మనబ్బా, నేను బస్ స్టాండ్లోనే ఉన్నాను చెప్పాలకి.
వాళ్ళ మీ అవ్వ చచ్చిపోయిందంట. హలో,
నాకు ఈయన పడ తప్ప అందుకే నీకు ఇచ్చింది నేను.
మీ అవ్వ చచ్చిపోయింది, మీ అవ్వ చచ్చిపోయిందంట, మీ అవ్వ చచ్చిపోయిందంట.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या।
ఏమో అర్థం, వాళ్ళనే రమ్మనబ్బా, నేను ఈయనే ఉన్నాను.
వాళ్ళే రానమ్మా అంటున్నారు.
లేకపోతే పండ్లు తీసుకోవాలా?
కోడుమూరు, కోడుమూరు
పండ్లు తీసుకోమంటే చెప్పు, నేను తీసుకోతా పండ్లు.
గూడూరు పంట మీ అవ్వ చచ్చిపోయిందంట.
ఏ రమ్మనబ్బా, నేను వాళ్ళు చెప్పు రమ్మని చెప్పు. మీరే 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 రానమ్మా తల్లి.
దాంట్లో మీరే అంటున్నారు. మీ అవ్వ చచ్చిపోయిందా? మీ అవ్వ చచ్చిపోయిందంట.
చికెన్ తీసుకోవాలనా? చికెన్ తీసుకోవాలనా?
మీ అవ్వ చచ్చిపోయిందంట. నీకు
చికెన్ తెస్తాను, చికెన్ పండ్లు తెస్తానని చెప్పు.
తెచ్చి పనులు తీసుకుపో. పనులంతా పో, పనులంతా కొనపో.
హలో హలో, సరే సరే, ఓకే ఓకేనా. అక్కడ చెల్లికి అది చెప్పు, అది చెప్పు, అది చెప్పనా ప్రాంక్. ఓకే అది చెప్పు.